ఆధారం చేసుకుంటారో వారి మార్గము ఎలా ఉంటుందనంటే అంతకంతకు తేజరిల్లుతుంది.
హల్లెలూయా.
ఈ మాట అర్థమైందా మీకు? ఎవరైతే నీతిగల దేవుని ఆధారం చేసుకుంటారో, ఎవరైతే నీతిగల ఆ జీవితాన్ని జీవిస్తారో వారి మార్గము అంటే వారి జీవితము అంతకంతకు ఏమవుద్దంట? వర్ధిల్లుతుంది. అంటే ఎక్కడ వేసిన గొంగడు అక్కడ ఉండదు. కష్టాల్లో ఉంటే ఆ కష్టాలు ఆమెనే మన జీవితంలో, దరిద్రం ఆమెనే మన జీవితాల్లో, శోధనలు ఆమెనే మన జీవితాల్లో, బాధలు ఆమెనే మన జీవితాల్లో ఉండవని చెప్తున్నాడు దేవుడు. దేవుని ఆశ్రయించి ఆయన చిత్త ప్రకారంగా నడుస్తున్న మనము నీతిమంతులు గనక నీతిమంతుల యొక్క మార్గము అంతకంతకు అంతకంతకు తేజరిల్లుతుంది. పెరుగుతుందనే అర్థము, తగ్గిపోతుందని అర్థమా? పెరుగుతుందని అర్థం. అయితే ఎలా పెరగాలంటే ఏం చేయాలా? మనము నీతిగా జీవించటము నేర్చుకోవాలి, నీతిగా బ్రతకటము నేర్చుకోవాలి. అలా నేర్చుకున్నప్పుడు ఆయన అంటున్నాడు, నీ మార్గము అంటే నీ మార్గం ఏంటి? ఒకవేళ నువ్వు వ్యాపారం చేస్తున్నావా, అది అంతకంతకు వర్ధిల్లుతుంది. ఒకవేళ నువ్వు పనిపాట్లు చేస్తున్నావా, అవి అంతకంతకు వర్ధిల్లుతాయి. ఒకవేళ నువ్వు కష్టపడి చదువుతున్నావా, అంతకంతకు నువ్వు వర్ధిల్లుతావు. దేవుని ఆధారపడి నీ పంట వేసావా, అంతకంతకు అది వర్ధిల్లుతుంది. ఇది ఏ పని నువ్వు చేసినా, ఏది నువ్వు ప్రారంభించినా నీవు నీతిగా నడుచుకుంటున్నావు గనక దేవుడు నీ మార్గాన్ని ఏం చేస్తాడంట? అంతకంతకు వర్ధిల్లింపజేస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. ఖచ్చితంగా మనం ఏం చేస్తాడంటే ఆయన అంతకంతకు, మీకు అర్థమవుతున్నాయి ఈ మాటలు, అంతకంతకు మన జీవితాలు ఏం చేస్తాడంట? వర్ధిల్లింపజేస్తాడు. ఒకవేళ ఎవరైనా అంటే, ఏమయ్యా మీ జీవితాలు ఇంకా మారలేదు, ఏమమ్మా మీ జీవితాలు ఇంకా మారలేదు అని అంటే ఏం చెప్పాలా? మేము నీతిగా జీవించటం మొదలుపెట్టాము, మా దేవుడు మా జీవితాల్లో అంతకంతగా వర్ధిల్లింపజేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అది కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. మనము నీతిగా జీవించటము ప్రారంభిస్తేనే, మనం దేవుని దృష్టిలో నీతిమంతులమును అనిపించుకుంటేనే, నమ్మినంత మాత్రాన కాదు.
చర్చికి వెళ్ళినంత మాత్రాన కాదు, మనము నీతిగా జీవించటం నేర్చుకుంటే తప్ప మన జీవితం అంతకంతకు వర్ధిల్లదు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇంకొక మాట మనం చదువుకుందాం. సామెతల గ్రంథము పదకొండు నాలుగు ఆ వాక్యాన్ని కూడా చదువుకుందాం. సామెతల గ్రంథం పదకొండో అధ్యాయము నాలుగో వచనాన్ని మనము చదువుకుందాం.
ఉగ్రత దినమునందు ఉగ్రత దినమునందు
అయ్యా, ఉగ్రత దినమందు ఆస్తి అక్కడికి రాదట,
ఆస్తి అక్కరకు నీతి మరణము నుండి మరణము నుండి రక్షించును.
నీతి మరణము నుండి. దేవుని స్తోత్రం కలుగునగా.
హల్లెలూయా.
ఇక్కడ అంటాడు భక్తుడు, ఉగ్రత అనేది మన జీవితాల్లో వస్తుంది. దేవుని కోపం అనేది లోకం మీదకి వస్తుంది, మనుషుల మీదకి వస్తుంది. అలా దేవుని కోపం వచ్చినప్పుడు, అలా దేవుని ఉగ్రత మన మీదకి వచ్చినప్పుడు ఏమొస్తాయి లోకంలో? దేవుని ఉగ్రత వస్తే తెగుళ్ళు వస్తాయి. దేవుని ఉగ్రత వస్తే ఏమొస్తుంది? కరువులు వస్తాయి. దేవుని ఉగ్రత వస్తే ఏమొస్తుంది? సునామీలు వస్తాయి. దేవుని ఉగ్రత వస్తే ఏమొస్తుంది? భూకంపాలు వస్తాయి. దేవుని ఉగ్రత వస్తే ఏమొస్తుంది? కరోనా వంటి డిసీజులు వస్తాయి. దేవుని ఉగ్రత వస్తే ఏమొస్తుంది? అమెరికా ప్రాంతంలో లాస్ ఏంజల్ కాలిపోయినట్టుగా పట్టణాలు తగలబడిపోతాయి. దేవుని ఉగ్రత వస్తే ఏమొస్తుంది? మనుషులందరూ దిక్కులేని చావులు చచ్చిపోతారు. ఎన్ని వైద్యాలు వచ్చినా, ఎంతమంది డాక్టర్లు వచ్చినా మనుషులు కాపాడలేరు. దాన్నే దేవుని ఉగ్రత అని అన్నారు. అలా ఉగ్రత మన మీదకు వచ్చినప్పుడు నీ ఆస్తి నీకు అక్కడికి రాదు. అప్పుడు నీ డబ్బు నీకు సహాయం చేయదు. అప్పుడు నీ ఆస్తులు నీకు సహాయం చేయవు. అప్పుడు నీ మంది మార్బలము నీకు సహాయం చేయదు. అప్పుడు నీ అధికారాలు నీకు సహాయం చేయవు. అప్పుడు ఏమి నిన్ను ఆదుకోలేవు. దేవుడు అంటున్నాడు, ఉగ్రత దినమందు నువ్వు తప్పించుకోవాలి అని అంటే ఆయన చెబుతున్న మాట ఏంటంటే, నువ్వు నీతిగా జీవించటం నేర్చుకోవాలి. అప్పుడు తెగులైన, కరువైన, రోగమైన, ప్రపంచము తగలబడిపోతున్న, కరోనా వంటి భయంకరమైన వ్యాధులు మన జీవితాల మీద పడుతున్నా నీ నీతే నిన్ను కాపాడుతుంది. నీతి అంటే ఏంటి ఇక్కడ? యేసయ్యను కలిగి ఉండటమే నీతి. యేసయ్య అడుగుజాడల్లో నడవటమే నీతి. ఆ నీతిని నువ్వు కలిగి జీవించుతున్నప్పుడు, నీ హృదయము పరివర్తన మార్పు చెంది నువ్వు బ్రతుకుతున్నప్పుడు, ఎటువంటి ఉగ్రత నీ మీదకి వచ్చినా ఆ నీతే నిన్ను కాపాడుతుంది.
ఆ నీతే నిన్ను మరణము నుంచి కాపాడుతుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, నువ్వు నీతిగా బ్రతకటం నేర్చుకుంటే నీ మార్గం వర్ధిల్లటమే కాదు, నీవు మరణము నుంచి కూడా తప్పించబడతావు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. ఇంకొక మాట మనం చదువుకుందాం దేవుని గ్రంథంలో నుంచి. కీర్తన గ్రంథము ఎన్ ముప్పై ఏడో కీర్తన ఇరవై ఐదో వచనాన్ని చదువుదాం. ఆ మాట చదువుదామా దేవుని బిడ్డలారా? కీర్తన గ్రంథము ముప్పై ఏడు ఇరవై ఐదు.
నేను చిన్నవాడినై నేను చిన్నవాడినై ఉంటిని,
అయ్యా, నేను చిన్నవాడిన ఇంటిని, ఇప్పుడు ముసలివాడినై ఉన్నా.
ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను. ఆయన నీతిమంతులు నీతిమంతులు విడబాడుట గాని విడుబాడుట గాని
ఆయన నీతిమంతుల విడవబడుట కానీ వారి సంతానమును భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు.
వారి సంతానమును భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు.
దేవుని స్తోత్రం చెప్పండి. ఇంకొక మాట చెబుతున్నాడు. ఇప్పుడు రెండు మాటలు చెప్పాను, మూడో మాట, నీతిమంతులు విడవబడటం కానీ, నీతిమంతుల యొక్క పిల్లలు భిక్షమెత్తుకోవటం కానీ, నీతిమంతుల యొక్క జీవితము బాధపడుతున్నట్టు కానీ ఆయన చేయడట.
హల్లెలూయా.
అర్థమవుతున్నాయి నా మాటలు? నీతిమంతులు విడవబడటము జరగదు అంటే నీతిమంతులు మర్చిపోవటం జరగదు. నువ్వు నీతిగా జీవిస్తే నిన్ను మరవటం అసాధ్యం అంటున్నాడు దేవుడు.
హల్లెలూయా.
నీ పిల్లలు అడుక్కునే విధంగా నేను చేయనంటున్నాడు దేవుడు. నువ్వు నీతిగా బతకటం నేర్చుకుంటే నీ బిడ్డలు నువ్వు కాపాడినట్టు లెక్క. నువ్వు నీతిగా బతకటం నేర్చుకుంటే నీ బిడ్డలు మా తల్లిదండ్రులు మాకేమీ లేదు, మా తల్లిదండ్రులు మాకేమీ సంపాదించలేదు అని వాళ్ళు అడుక్కునే పరిస్థితి దేవుడు అసలు రానీయడట. అంటే ఏం చెప్తున్నాడు? నీ నీతి నీ బిడ్డలకు ఆస్తిని సంపాదించి పెడుతుంది. నీ నీతి నీ బిడ్డలను కాపాడుతుంది. నీ నీతి నీ బిడ్డలు పని చేసినా, వ్యాపారం చేసినా, ఏం చేసినా వాళ్ళకది కలిసి వస్తుంది. అంటే ఏమని అర్థము? దేవుడు దాన్ని దీవిస్తాడని అర్థము. దేన్ని బట్టి దీవిస్తాడంటే నీ నీతిని బట్టి నీ బిడ్డలను దీవిస్తాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీ బిడ్డలు బాగుండాలని నువ్వు కోరుకుంటే నువ్వు నీతిగా జీవించడం నేర్చుకోవాలి. నీ బిడ్డలు యోగ్యులుగా ఉండాలి అనుకుంటే, నీ బిడ్డలు సంతోషంగా ఉండాలని కోరుకుంటే, నీ బిడ్డలు ఆస్తికర్తలుగా ఉండాలని కోరుకుంటే, నీ బిడ్డలు ఆయుష్మంతులుగా ఉండాలని కోరుకుంటే నువ్వు ఒకటే చేయాలి, నువ్వు నీతిగా బతకటం నేర్చుకోవాలి. నీ నీతిని బట్టి నీ బిడ్డలను దేవుడు దీవిస్తాడంట. నీ నీతిని బట్టి నీ బిడ్డలను దేవుడు పోషిస్తాడంట. అందుకే దేవుని బిడ్డలారా, నీ బిడ్డలు బాగుండాలని కోరుకుంటే తల్లిదండ్రులమైన మనము నీతిగా జీవించటము నేర్చుకోవాలి.
అలా కాకుండా మనం నీతిగా జీవించకుండా దుర్మార్గంగా జీవించామనుకోండి, మన ఇష్ట ప్రకారంగా జీవించామనుకోండి, పాపాలు చేస్తూ బతికేసామనుకోండి, నువ్వు చేసిన తప్పులు పాపములన్నీ నీ బిడ్డల మీదకి వచ్చేస్తాయి.
హల్లెలూయా.
అప్పుడు నీ బిడ్డలు భిక్షమెత్తుకుంటారు. అప్పుడు నీ బిడ్డలు తల్లిదండ్రుల నుండి కూడా అనాథులైపోతారు. అప్పుడు నీ బిడ్డలకు నీకు వైర్యం కలుగుతుంది. అప్పుడు నీ బిడ్డలు నీకే శత్రువులు అవుతారు. అప్పుడు నీ బిడ్డలే నిన్ను తన్ని తరిమేస్తారు. ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటే, నీవు నీతిగా జీవించటము మర్చిపోయావు, నువ్వు నీతిగా బతకటము మర్చిపోయావు, లోకంలో పడి బతికావు. అందుకనే నీ బిడ్డలు నిన్ను త్రోసివేశారు. త్రోసివేసేలాగా దేవుడే చేస్తాడు. ఎందుకో దేవుణ్ణి గుర్తించలా, దేవుని దగ్గరికి రాలా, ఆయన ప్రాధేయపడలా, బిడ్డల మంచి కోరలా, బతికేసావు అంతే. నువ్వు ఏం తిందామా, ఏం తాగుదామా, ఏం సంపాదించుకుందామా, ఏం కూడబెట్టుకుందామా, ఎవరిని మోసం చేద్దామా, ఎవరిని దోసుకుందామా అన్నట్టుగా బతికేసావు. అందుకే ఈరోజు నీ బిడ్డలు నిన్ను చూడకుండా నిన్నేం చేస్తారంట? తరిమేస్తారు. అందుకే దేవుడు అంటున్నాడు, దేవుని నమ్మిన నీవు నీతిగా బతకటం నేర్చుకోవాలి. దేవుని నమ్మిన నీవు ప్రేమగా జీవించటము నేర్చుకోవాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇంకొక మాట చదువుకుందాం, మనం ముగింపులోనికి వద్దాం. ఇంకొక మాట చదువుకుందాం. కీర్తనా గ్రంథం పద్నాలుగు ఐదో వాక్యాన్ని కూడా మనం చదువుకుందాం. కీర్తనా గ్రంథం పద్నాలుగు ఐదో వాక్యాన్ని కూడా మనం చదువుకుందాం. పద్నాలుగు ఐదు. దేవుడు ఎందుకనగా చూడండి, దేవుడు నీతిమంతుల
ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానమును సంతానము పక్షమును ఉన్నాడు
సంతానము, నీతిమంతుల సంతానము పక్షమున.
ఉన్నాడు.
అబ్బా, దేవుని స్తోత్రం చెప్పండి. ఆయన మీ బడ్డి మీ బిడ్డల పక్షమున నిలబడతాడంట. నీ బిడ్డల మీదకి వచ్చే తెగులైన, రోగమైన, శత్రువులైన, బాధలైన, నిందలైన, అవమానాలైన ఏది నీ బిడ్డలకు తగలకుండా వారి పక్షమున ఆయన నిలబడతాడంట. ఎవరిని బట్టి చెప్పండి? ఎవరిని బట్టి? నీ నీతిని బట్టే. ఎవరిని బట్టి? నువ్వు నీ నువ్వు జీవిస్తున్న ఆ నీతి క్రియలను బట్టి ఆయన నీ బిడ్డల పక్షమున నిలబడతాడట.
దేవుని బిడ్డలారా, ఎంత చక్కని మాటలు దేవుడు మనకి ఈ రాత్రి తెలియజేస్తున్నాడు. నోవాహు నీతిమంతుడుగా ఉన్నాడు. నోవాకు నీతిమంతుడుగా ఉన్నాడు.
నీతిమంతుడు.
అందుకే చూడండి, ప్రపంచమంతా నీటి నీ జలమయంలో మునిగిపోయిన నోవాకు తన కుటుంబము ఓడలో ఉన్నారు.
హల్లెలూయా.
నోవాకు నీతిని బట్టి తన కుటుంబాన్ని దేవుడు కాపాడాడు. అర్థమవుతుందా? లోతు నీతిని బట్టి తన కుటుంబాన్ని కాపాడుకున్న ఒక భార్య చెప్పిన మాట వినకుండా ఉప్పు స్తంభం అయిపోయింది. నోవాకు నీతిని బట్టి తన కుటుంబాన్ని కాపాడుకున్నాడు. లోతు తన నీతిని బట్టి తన కుటుంబాన్ని కాపాడుకున్నాడు. హిజ్కియా తన నీతిని బట్టి పదిహేను సంవత్సరాల ఆయుష్ని పొందుకున్నాడు. హేబేలు తన నీతిని బట్టి దేవుని ఎదుట మంచి సాక్ష్యాన్ని సంపాదించుకున్నాడు.
హల్లెలూయా.
ఈరోజు మనము మన నీతిని బట్టి దేవుని దగ్గర మనం ఎలా ఉన్నామో మనము చూసుకోవాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ రాత్రి నిజంగా మనము దేవుని బిడ్డలమై ఉంటే ఎలా జీవించాలని దేవుడు కోరుతున్నాడు చెప్పండి? ఎలా జీవించాలని కోరుతున్నాడు ఆయన? నీతిమంతులుగా ఉండాలని కోరుతున్నాడు. ఎందుకు మనం నీతిమంతులుగా ఉండాలని కోరుతున్నాడు అని అంటే, ఆయన నీతిమంతుడై ఉన్నాడు కనుక. ఆయన నీతిమంతుడు కనుక ఆయన బిడ్డలు కూడా ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు? నీతిమంతులుగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఆయన బిడ్డలు భిక్షమెత్తడం ఆయనకి ఇష్టం లేదు. ఆయన బిడ్డలు బాధల్లో శ్రమల్లో ఉండటం ఆయనకి ఇష్టం లేదు. కొంతమంది అంటారు, యేసు ప్రభు నమ్ముకుంటే అన్ని కష్టాలు. ఏమ్మా, ఇక్కడ ఆయన ఏం చెబుతున్నాడు? యేసు ప్రభు నమ్ముకుంటే కష్టాలా? యేసు ప్రభు చెప్పిన కష్టాలు ఏంటంటే, నా నిమిత్తం మీరు మిమ్మల్ని దూషిస్తారు, నా నిమిత్తం మిమ్మల్ని హింసిస్తారు, నన్ను బట్టి మిమ్మల్ని మిమ్మల్ని శపిస్తారు, దూషిస్తారు, కొడతారు, చంపుతారు తప్ప నన్ను నమ్ముకున్న వారిని నేను అనాథులుగా చేయను. నన్ను నమ్ముకున్న వారిని నేను అనాథులుగా చేయను. నా యొద్దకొచ్చేవాడు ఎంత మాత్రమో సిగ్గుపడడో, వాడిని తల ఎత్తుకునేటట్టు చేస్తాను. పై చేయిగా ఉంటుంది కానీ కింద చేయిగా ఉండదు. ఆదరించబడతారు కానీ దిక్కులేని వాళ్ళు కారు. కనికరించబడతారు కానీ కనికరం పొందకుండా ఉండనీయరు. దయ చూపించేటువంటి దేవుడిగా నేను పక్కన ఉంటాను కానీ దయలేనటువంటి జీవితాన్ని వాళ్ళకి ఇవ్వను. సమృద్ధినిస్తాను కానీ కొదువులు కొరతలతో నా బిడ్డలు నింపను అని అంటాడు. సింహము పిల్లలకై నా కొదవ ఉంటుందేమో కానీ నా బిడ్డలకు నేను అసలు కొదువే చేయను అన్నాడు.
ఏ మాటలు బట్టి అన్నాడు ఈ మాటలన్నీ? మనం నీతిగా జీవించే జీవితాన్ని బట్టి మాట్లాడాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఎవరైనా యేసయ్య నమ్ముకొని మీ శ్రమలు కష్టాలు అని అంటే ఆ మాటలు మీరు నమ్మబాకండి. యేసయ్య నమ్ముకుంటే సమృద్ధి, యేసయ్య నమ్ముకుంటే నిత్య జీవము. శ్రమలు రావాలి, కష్టాలు రావాలి నేను చెప్పను, కానీ వాటిని జయించే శక్తి మన దగ్గర ఉంటుంది.
హల్లెలూయా.
వాటితో యుద్ధం చేసే శక్తి మనకు ఉంటుంది. అది రోగమైనా, తెగులైనా, మరణమైనా సరే ఏకి పారేస్తాం అంతే మనం. ఎందుకనంటే మన పక్షమున ఉన్నవాడు లోకంలో ఉన్న వాటి కంటే గొప్పోడు.
హల్లెలూయా.
హల్లెలూయా. పర్వతములైనా సరే మైన వలె కరిగిపోవాల్సిందే. అటువంటి దేవుని మనం నమ్మి ఉన్నాం. కాబట్టి ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న మనము, దేవుడు మనకు చెబుతున్న మాట ఒకటే, నీవు నీతిగా బ్రతకటము నేర్చుకోవాలి, నీతిని అనుసరించి నువ్వు జీవించాలి, నీతిని బట్టే నీకు నీ రక్షణ ఇస్తాను, నీతిని బట్టే నీకు సమాధానం ఇస్తాను అని దేవుడు చెబుతున్న మాటలు మనందరి జీవితాల్లో ఫలించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఎన్ని మాటలు చెప్పాను మీకు నీతోటి? నీతిగా జీవిస్తే ఆయన మన మార్గాలను వర్ధిల్లింపజేస్తాడు. నీతిగా జీవిస్తే ఆయన మనల్ని మరణం నుంచి కాపాడుతాడు. నీతిగా జీవిస్తే మనల్ని విడవకుండా పోషిస్తాడు. నీతిగా జీవిస్తే మనల్ని మనకి మన బిడ్డల పక్షమున ఆయన నిలవబడతాడు. కాబట్టి ఈ రాత్రి యేసయ్య బిడ్డలమైన మనము నీతిగా జీవించుదాం. దేవుని స్తోత్రం కలుగును గాక. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరం కలిసి ప్రార్థన.